నమస్కారం. ఆయుష్ని పెంచి యవ్వనంగా ఉంచే దివ్య ఔషధం యోగా. సర్వరోగ నివారిణి యోగా. వయసుతో పరిమితం లేకుండా ఎవరైనా చేసేటువంటిది యోగా. ప్రపంచంలోనే మొదటి యోగి పరమశివుడే ఆదియోగి అవతారం ఎత్తి ఇచ్చిన వరమే యోగా. భారతీయ సంస్కృతిలో భాగం యోగా. ఈరోజు ప్రపంచమంతటా మతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా జరుపుకుంటున్నటువంటి గొప్ప పండుగ యోగా. అలాంటి యోగాన్ని మనం ఎందుకు రోజువారీ జీవితంలో భాగంగా చేసుకోవడం లేదు అని మనల్ని మనం ప్రశ్నించుకొని ఈ రోజు నుండి ప్రతిదినం చేసే ప్రయత్నం చేద్దాం. కూర్చున్న చోటే ప్రాణాయామం చేయొచ్చు. యోగాకి పెద్దగా స్థలం అవసరం లేదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చేద్దామా? చేసే ప్రయత్నం చేద్దాం. హరి ఓం. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
కళ్ళ మీద పెట్టుకొని కళ్ళు తెరుస్తూ మన అరచేతులను మాత్రమే చూడాలి. ఓకేనా? డన్. చలో కొంచెం కొంచెం వామప్ చేద్దాం. మామూలుగా రంజాన్, దసరా, క్రిస్మస్ ఎవరి కమ్యూనిటీ బట్టి వాళ్ళు చేసుకుంటారు, కానీ ఇది అందరు కలిసి చేసుకునే పండగ. మన మోదీ ఆధ్వర్యంలో 10 years ముందు ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఒకటి ఉండాలని మోదీ గారు అప్పుడు ప్రకటించారు. ఈ రోజుకు 10 years మనం యోగా డే చేసుకోబట్టి. కాబట్టి యోగాకు ఏంటంటే మన భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి మనము చాలా గర్వపడుతున్నాం. ఇతర దేశాల వాళ్ళు కూడా యోగా చేస్తున్నారు, పెద్ద పెద్ద టెక్నాలజీ అన్నీ ఉన్న వాళ్ళు కూడా యోగాను బాగా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మనం కూడా మన డిసీజెస్ ఓడగొట్టుకోవాలన్నా, మనం మన మనస్సును స్ట్రెస్ లేకుండా ఉంచుకోవాలన్నా యోగా కంపల్సరీ చేయాలి. మనం చేపియాలి, మన పిల్లలతో కూడా చేపియాలి, ముందు తరాలు కూడా మన యోగాను తీసుకెళ్ళాలి. మన భారతదేశ ఔన్నత్యాన్ని మనము బాగా పెంచుకోనికి ప్రయత్నం చేయాలి. ఆల్రెడీ మనకి ఇంటర్నేషనల్ యోగా కొన్ని దేశాలు ఈరోజు ఏం చేస్తున్నాయి, యోగాను చేస్తూ అందులో మనం సుఖంగా ప్రయాణం చేయాలన్నా మన హెల్త్ సహకరించినప్పుడు మనం ఏం చేయలేము, దాన్ని అనుభవించలేము. ఫస్ట్ కావాల్సింది మనిషికి ఆరోగ్యం కావాలి. ఎందుకంటే నుండి మన పెద్దవాళ్ళు కూడా ఏం చెప్పేవాళ్ళు, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి అందరూ హెల్త్ డిసీజెస్ లేకుండా ఉండాలని నా ప్రార్థన. అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. Thank you very much. కొంచెం వామప్ చేద్దాం. Up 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 up. ఏంటి శివరంజని కాలేదు మీకు చెప్పిందేమో వస్తుంది వస్తుంది. 1
सामने सामने, पीछे नहीं कर रहे, सामने कर रहे तो पीछे भी कर रहे क्या?
డన్ డన్ డన్. కొంచెం.
अच्छा,
శ్రీ నమః. శ్రీ భోక్త్రే నమః. శ్రీ జగత్ప్రత్యక్ష సాక్షిణ్యై నమః. శ్రీ బ్రహ్మ విష్ణు.
ఓకేనా? తెప్పించేసాను సాయి వీళ్ళు వెళ్ళిపోతారు, 6:30 అయిపోయింది. తెప్పిస్తారు కదా త్రికోణాసన్ తెప్పించేయండి.